హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఈ ఇయర్లో మనకు కృష్ణాష్టమి వచ్చేసి ఆగస్టు 26కి అయితే రావడం జరిగింది. బట్ కొంతమంది ఏంటంటే చాలా వరకు అయితే ఆగస్టు 26కు జరుపుకోవాలన్నా 27కు జరుపుకోవాలనేసి చాలామందికి డౌట్ అయితే ఉందండి. సో ఇవాళ నేను ఈ వీడియోలో వచ్చేసి కృష్ణాష్టమి అనేది ఏ రోజు జరుపుకుంటారు, సో ఏ ఘడియలు అయితే మనకి బాగుంటాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా మనకు ఆగస్టు 26 జరుపుకోవాలా, ఆగస్టు 27 ట్యూస్డే జరుపుకోవాలని అయితే డౌట్ ఉందండి. కాకపోతే ఈ ఫెస్టివల్స్ అన్నీ కూడా తిథులను పరిగణలోకి తీసుకున్న తర్వాతకే నిర్ణయించడం అయితే జరుగుతుంది కదా. సో ఈసారి మనము కృష్ణాష్టమి విషయంలో వచ్చేసి ఆగస్టు 26 సోమవారం రోజే పండుగ అని పండితులైతే నిర్ణయించడం జరిగింది. అండ్ ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు అష్టమి ఘడియలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయో చూసేద్దాము. ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:40 అయితే మనకు అష్టమి ఘడియలు ప్రారంభమైతే అవుతున్నాయండి. అండ్ ముగింపు చూసుకున్నట్లయితే మనకు ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:49 అయితే అష్టమి ఘడియలు అయితే ముగుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ డే చూసుకున్నట్లయితే మనకు నవమి అయితే వస్తుంది. సో నవమి కూడా చూసుకున్నట్లయితే మనకు ఆగస్టు 26 సోమవారం రాత్రి 9 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. అండ్ మనకు ఈవినింగ్ ఎప్పుడు ఎండ్ అవుతుందో చూసుకుంటే కానీ మనకు ఆగస్టు 27 మంగళవారం రాత్రి 8:30 అయితే ముగుస్తుందండి. సో అష్టమి నవమి, సో అష్టమి ఘడియలు కంప్లీట్గా మనకు కృష్ణాష్టమి అయితే చేసుకోవడానికి బాగుంటుంది. మెయిన్గా కృష్ణాష్టమి నాడు ఉపవాసం చేసి మనం ఏంటంటే పూజలు అవన్నీ చేస్తే కానీ మనకు చాలా అదృష్టం అయితే వస్తుందండి. అంతేకాకుండా ఉపవాసం పాటిస్తే కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుందండి. అంతేకాదు మనం ఆలయంలో చూసుకున్నట్లయితే మనకు అష్టోత్తర పూజ కానివ్వండి, లేకపోతే సహస్రనామ పూజ కానివ్వండి, సో ఇవన్నీ చేయించుకుంటే కానీ మనకు అష్టైశ్వర్యాలు అయితే వస్తాయండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికైతే కృష్ణాష్టమి అనేది చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే చాలామందికి ఏంటంటే మనకు చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళకి కృష్ణుడి వేషం వేసి లేకపోతే గోపిక వేషం వేసి అయితే చాలామంది రెడీ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఇంట్లో కృష్ణుడి పాదాలు వేస్తే చాలా మంచిది అని అంటారు. సో అందరికైతే మనకు అడ్వాన్స్గా హ్యాపీ కృష్ణాష్టమి అండి. సో ప్రతి ఒక్కరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీ పిల్లలతోటి అయితే హ్యాపీగా గడపాలని అనుకుంటున్నాను. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకైతే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. So thank you for watching. Do like and subscribe to my channel. Bye.